రెండు వేల పద్దెనిమిది వరదలు, రెండు వేల ఇరవై వరదలు భారీగా ప్రాణ నష్టం సంభవించినప్పటికి కూడా, ప్రకృతి ప్రకోపం సంభవించినప్పటికి కూడా ఎందుకు దీనికి సంబంధించినటువంటి ఆ గుణపాఠం నేర్చుకోవడం లేదు Kerala ప్రభుత్వం? కానీ అక్కడ ఏం చేస్తుంది? ముఖ్యంగా ఫ్లడ్ మేనేజ్మెంట్, రివర్ మేనేజ్మెంట్, అలాగే ఈ ఈ బ్రిడ్జి మేనేజ్మెంట్ కూడా ఎందుకు ప్రకృతి విలయం సంభవించినప్పుడు ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకునే ముందస్తు ప్రణాళికలు రచించడం లేదన్నది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. మీరు చూడొచ్చు ఆ దృశ్యాలు. కాఫీ టీ ఎస్టేట్ ప్రాంతంలో హెలికాప్టర్లు, ప్రైవేట్ చాపర్లు, అక్కడ హెలికాప్టర్లు మృతదేహాల జాడ కోసం గాలిస్తున్న దృశ్యాలు మనకు కనబడుతున్నాయి.
మధ్యలో కానీ
పూర్తిగా బురద కూరుకుపోయింది. బహుశా ఆ బురద కింద ఎంతమంది ఉండుంటారని మాత్రం తెలియలేదు. అవి వెలికి తీసేందుకు చాలా టైం పడుతోంది. సహాయక చర్యలకు అక్కడ ఆర్మీ ఆర్మీ స్థానికంగా ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక అధికారులు, Kerala పోలీసు బృందం వీళ్ళంతా కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు.
కాఫీ టీ తోటలు పనిచేసే కార్మికులు ఉన్నారు.
కానీ ఎక్కడికక్కడ బురద బయట వేసింది. ఒకసారి హెలికాప్టర్ తో గాలిస్తున్న దృశ్యాలు మీరే. మీరు చూసిన దృశ్యాలు డ్రోన్ విజువల్స్. మెప్పడి, మండక్కై, చురల్మల, అత్తమల, నూల్పూజ గ్రామాలకు సంబంధించిన ఆ దృశ్యాలు మీరు చూడొచ్చు. దాదాపు ఆరు వందల మంది వలస కూలీలు ఈ గ్రామాల్లో చిక్కున్నారు. పూర్తిగా కాఫీ, తేయాకు, అలాగే యాలకుల తోటల్లో అక్కడ వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకే దాదాపు నూట ముప్పై మూడు మంది మట్టి చర్యల కింద మృతి చెందినట్టుగా అధికారికంగా ప్రకటించారు. ఇంకా ఎంతమంది వాటి కింద చిక్కుకుంటారని చిక్కు ఈ మండక్కై ప్రాంతంలో ఉన్నటువంటి తేయాకు, కాఫీ, యాలకుల తోటల్లో పనిచేస్తూ వచ్చినటువంటి ఈశాన్య రాష్ట్రాలకు చెందినటువంటి పశ్చిమ బెంగాల్, అస్సోం నుంచి వచ్చినటువంటి కార్మికులు ఇక్కడ ఉన్నారు. చాలా మంది ఇక్కడి మలయాళీ ప్లాంటేషన్ లో పనిచేస్తున్నటువంటి సమాచారం అందుతుంది. అయితే ఆరు వందల మందికి సంబంధించినటువంటి నెట్వర్క్ ప్రస్తుతానికి ఆ మొబైల్ నెట్వర్క్ పనిచేయడం లేదు. పూర్తిగా అక్కడ వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా లేని సిచ్యువేషన్. దీంతో అసలు ఏం జరుగుతుంది, ఆ కార్మికుల జాడ ఏంటి, వాళ్ళంతా క్షేమంగా ఉన్నారా లేదంటూ వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే వయనాడ్ జిల్లా కేంద్రంలోని ఆసుపత్రిలో విషాద ఛాయలు అనుకుంటున్నాయి. మృతదేహాలను వారి వారి బంధువులకు అప్పగించే పనులు చేస్తున్నారు అధికారులు. చాలా హృదయ విదారక ఘటన. అసలు ప్రకృతి ప్రకోపానికి గురైనటువంటి kerala వయనాడులో వర్షాకాలం వచ్చిందంటే చాలు కొండ చర్యల ప్రాంతంలో, ముఖ్యంగా కేరళ ప్రాంతంలో అసలు ఏం జరుగుతుందని బీభత్స భయానక చోట్ల చిన్నపాటి కొండ చర్యలు విరిగిపడుతున్న పరిస్థితి. అయితే పూర్తిగా బురద మేట వేసి ఉన్న పరిస్థితి, ఇళ్ళకిల్లే పూర్తిగా బురదలో కూరుకుపోయిన పరిస్థితి, చాలా గ్రామాలన్నీ కూడా కొండ చర్యల్లో చిక్కుకున్న పరిస్థితి. అయితే ఆరు వందల మంది వలస కూలీల పరిస్థితి ఏంటి? మరి వారు బతికే ఉన్నారా లేదా కొండ చర్యల విరిగిపడ్డ కొండ చర్యల శిథిలాల కింద సమాధయ్యారా? ఏం జరుగుతుందనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. చలియార్ నదిలో డెడ్ బాడీలు తేలియాడుతుంటే ఒక్కసారిగా అక్కడ పరిస్థితులు హృదయ విదారకంగా కనిపిస్తున్నాయి. వందలాది మృతదేహాలు ఆ నదిలో కొట్టుకొస్తుంటే ఒక్కసారి కేరళలో వరదల దుస్థితి ఏ రకంగా ఉందో మనకు అద్దం పడుతోంది. వారం దాదాపు రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఒకసారిగా కేరళ అతలాకుతలమవుతున్న పరిస్థితి. ఇక వయనాడులో సహాయక చర్యలకు ముందుకు సాగే కొద్దీ ఆందోళనకర విషయాలైతే బయటకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫోన్ నెట్వర్క్ దెబ్బతినడం సమస్యను మరింత